Shri Laxman Kumar గారు.
అధ్యక్ష, మూడో శాసనసభ స్పీకర్గా ఎన్నికైనందుకు మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలంగాణ దళిత వర్గం అంతా కూడా తెలంగాణ మూడో శాసనసభ ఈరోజు ఒక దళిత వర్గం చెందిన గడ్డం ప్రసాద్ కుమార్ గారికి ఎంపీటీసీ నుంచి ఎంపీపీగా 3 సార్లు ఎమ్మెల్యేగా ఒక ఉన్నతమైన పదవులు మరి వచ్చి ఈరోజు ఉన్నతమైన పదవులు ఉన్నటువంటి స్పీకర్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మొదటిసారి అయినటువంటి మాకు ఇక మా ప్రాంతానికి సంబంధించిన ధర్మపురి నియోజకవర్గాన్ని కానీ ఆ ప్రాంత ప్రజల పక్షాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు మీ కుటుంబము మా కుటుంబానికి మా తండ్రి గారికి చాలా దగ్గర అత్యంత ఆత్మ కుటుంబము. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు దళితులు కానీ బలహీన వర్గాలు కానీ తెలంగాణ రాష్ట్రం పోరాటం విషయంలో ఆత్మహత్య చేసుకున్న విషయంలో మరి ఈరోజు ఈ శాసనసభ స్పీకర్గా అత్యంత ఉన్నతమైన అవకాశం ఇచ్చినందుకు మరొకసారికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వివిధ రాజకీయ శాసనసభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు సార్.